హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలానే లూజ్ పెట్టమన్నప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలా ఖర్చు అనేది తీసుకోవాలి ఇప్పుడైతే నేను చూపిస్తాను చూడండి. ఇలా క్రాస్ అనేది పెట్టేసుకోండి. ఇలా క్రాస్ తోటి ఈ విధంగా గీసేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఈ విధంగా పెట్టేసుకోండి. కింద నడుం పట్టి జాయింట్ కోసం ఇలా మడిచేసుకొని ఇదిగోండి చూడండి ఇక్కడికి వచ్చింది. రెండు కుట్లు లూజ్ పెట్టమన్నారు కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసా. బ్యాక్ డాట్స్ కోసం ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత పొడవు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి క్రాస్ అనేది తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత కింద నడుం పట్టి కోసం వదిలేసుకొని పైకి అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా గీసేసుకోవాలి. రెండింటికి నేను గీసేస్తున్నాను చూడండి, కరెక్ట్గా చూసుకొని గీసుకోవాలన్నమాట. తర్వాత ఒక బాక్స్ టైపులో అయితే గీసేసుకోండి. ఇప్పుడు చంక దగ్గరికి ఎంత ఉందో అసలుకి ఖర్చుకి పైవైపుకి మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత వీపు ఎంత పొడవు ఉందో కింద నుంచి అసలుకి మార్కింగ్ ఇచ్చేసి పైవైపుకి ఒక పావించ్ అనేది మార్కింగ్ ఇస్తే సరిపోద్ది. తర్వాత నెక్ డీప్ ఎంత ఉందో చూడండి, నేను ఏ విధంగా బ్లౌజ్ని పెట్టుకుంటున్నాను సేమ్ అదే ప్రాసెస్లో మీరు కూడా పెట్టేసుకోండి. ఇలా నీట్గా బ్లౌజ్ని పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. అది అసలుకి యువతలకి మార్కింగ్ ఇచ్చేసాను చూడండి పావించు. అలాగే షోల్డర్ దగ్గర అసలుకి ఖర్చుకి మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. తర్వాత ఇలా స్కేల్ తోటి ఒక బాక్స్ టైప్లో గీసేసుకోండి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా నీట్గా ఒక బాక్స్ టైప్లో గీసుకోవాలి. తర్వాత వచ్చేసి 1.25 ఇంచ్ అనేది ఆమ్ రౌండ్ కోసం ఈ విధంగా తీసేసుకోవాలి. కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో అయినా ఈ విధంగా చంక రౌండ్ అనేది తీసేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారికి ఇంకా ఈజీ అవుతుంది. అలాగే రౌండ్ నెక్ కూడా.